స్పృహలోకి వచ్చి గుండె పగిలి నిజం బయట పెట్టిన దశరథ్, దీపను విడిపించి దశరథ్ దగ్గరికి తీసుకొచ్చిన శివనారాయణ. ఆనందంలో కార్తీక్, సుమిత్ర, షాక్ లో జ్యోత్స్న, పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? స్పృహలోకి వచ్చిన దశరథ్ గుండె పగిలి నిజం ఏం చెప్పాడు? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా దీపను విడిపించాలని కార్తీక్ అనుకుంటాడు. దీపను ఎలా అయినా అడ్డు తొలగించుకోవాలని జ్యోత్స్న ఎక్కడికక్కడ పగడ్బందీగా ప్లాన్లు వేస్తూనే ఉంటుంది. ఆ ప్లాన్ లో భాగంగానే కార్తీక్ తో మాట్లాడేసరికి నా భార్య తప్పు చేసే మనిషి కాదని నాకు తెలుసు, ఇదంతటికీ కారణం నువ్వే అని తెలుసు, కానీ మా దగ్గర సాక్ష్యాలు లేక మేము సైలెంట్ గా ఉన్నాము, నువ్వు నోరు అదుపులో పెట్టుకుని ఉంటే బాగుంటుంది జ్యోత్స్న అని చెప్పినసరికి సరే బాబా అంతా కోర్టులో చూసుకుందాం, దీపకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడుతుంది, దీప జైలు నుంచి బయటికి రాదు, నీ కూతురికి చెప్పేసుకో అని చెప్పి జ్యోత్స్న గట్టిగానే చెప్తుంది. కార్తీక్ ఏం మాట్లాడకూడదని సైలెంట్ గానే ఉంటాడు. సైలెంట్ గానే ఉండేసరికి ఇంకా ఇక్కడ దశరథ అయితే స్పృహలోకి రావడానికి చేతులు కదిలించేసరికి అప్పుడే నర్స్ అయితే వచ్చేసరికి చేతులు వేళ్ళు ఆడించడం చూసి డాక్టర్ని పిలుచుకొస్తుంది. పిలుచుకొచ్చేసరికి దశరథ్ గారు దశరథ్ గారు అంటూ డాక్టర్ వచ్చి పిలుస్తాడు. పిలిచేసరికి దశరథ్ స్లోగా కళ్ళు ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసేసరికి అంతా మీకు ఓకే కదా అని చెప్పాను కానీ ఓకే అని చెప్పి అనేసరికి అయితే మీకు ఇంకా ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పి బయట మీ వాళ్ళు మీకోసం ఎదురు చూస్తున్నారు, చాలా ఆరాట పడుతున్నారని చెప్పి పిలుస్తారు. పిలిచేసరికి సుమిత్ర అప్పటికి ఏడ్చి ఏడ్చి ఉంటుంది కదా, మీకేం కాలేదు కదండి, నా పసుపు కుంకాలు గట్టివి, నేను ఇంకా మీకేం కాదు, నేను మీ నుండి నూరేళ్ళు సంతోషంగా ఉంటారు అని చెప్పి అనేసరికి నేను చెప్పాను కదమ్మా దశరథకు ఏమీ కాదని అని చెప్పి మాట్లాడుతుండగా డాక్టర్ శివనారాయణతో మాట్లాడతాడు. నేను అప్పుడు మీకు చెప్పింది ఆ నిజమే, కానీ నిజంగా మీ అబ్బాయి గారు ఎలా కోలుకోవడం అద్భుతమని చెప్పాలి. మీ అబ్బాయి గారికి ఏ ప్రమాదం లేదు, మీ అబ్బాయి గారు పూర్తిగా కోలుకున్నట్టే, కొన్ని రోజులు ఇలాగే అబ్జర్వేషన్ లో ఉంచి అప్పుడు ఇంటికి తీసుకువెళ్తారు కానీ అని చెప్పనేసరికి చాలా thanks doctor అని చెప్పాను కానీ నేనేం చేయలేదు, మేము కేవలం ట్రీట్మెంట్ చేసాం, అంతా ఆ దేవుడే చూసుకున్నాడని చెప్పి డాక్టర్ చెప్తాడు. చెప్పేసరికి మీకేం కాదండి, ఆ దీపకు మాత్రం శిక్ష పడుతుంది అంటూ సుమిత్ర అనేసరికి ఖచ్చితంగా పడాలి సుమిత్ర అని చెప్పాను కానీ దీప ఏ తప్పు చేయలేదు అని చెప్పి దశరథ్ చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావురా, నిన్ను షూట్ చేసింది దీపే కదా అని చెప్పాను కానీ లేదు నాన్న, నన్ను దీప షూట్ చేయలేదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి, మిమ్మల్ని షూట్ చేసింది దీపే కదా, దీప చేతిలోనే గన్ ఉంది కదా అని చెప్పాను కానీ కాదు, వెనకాల కిటికీలోంచి ఎవరో షూట్ చేశారు నన్ను అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు దశరథ అని చెప్పనేసరికి నిజం మాట్లాడుతున్నాను నాన్న, దీప దగ్గర గన్ తీసుకుందామని 2 అడుగులు ముందుకు వేశాను, ఈ లోపు కిటికీలోంచి ఎవరో గన్ను పెట్టి మొహానికి కర్చీఫ్ కట్టి ఉండడం వల్ల మొహం నేను చూడలేకపోయాను, గన్ పెట్టి అక్కడి నుంచి షూట్ చేశారు, అసలు దీప ట్రిగ్గర్ మీద వేలే పెట్టలేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివనారాయణ. అంటే దీప నిన్ను షూట్ చేయలేదని కానీ లేదు నాన్న, దీప షూట్ చేయలేదు, దీపకి ఏ తప్పు తెలియదు నాన్న, దీప చాలా మంచిది నాన్న, మీకు ఈ విషయమే కాదు మరొక విషయం చెప్పాలి, ఇంతకు ముందు జ్యోత్స్న దీప మీద హత్యా ప్రయత్నం చేసిందని చెప్పింది కదా, అదంతా నిజమే నాన్న, కానీ మనమే దీపను తప్పుగా అర్థం చేసుకున్నాము, దీప సాక్ష్యాలు తీసుకురాలేదని మీరనుకున్నారు, సాక్ష్యాలు తీసుకురావద్దని చెప్పింది నేను. ఆ కుటుంబం ఈ కుటుంబం సంతోషంగా ఉండాలి అంటే ఈ విషయం ఇక్కడతో వదిలేయమ్మా అని దీపను బ్రతిమాలింది నేను, అంతే తప్ప దీప తప్పు చేయలేదు, జోష్నే అడుగడుగునా తప్పులు చేస్తూ ఉంటుంది నాన్న, ముందు ముందు దీపని ఇక్కడికి తీసుకురండి నాన్న, అసలు దీప ఎందుకు వచ్చిందో ఎందుకు అంత ఆవేశంగా ఉందో తెలుసుకోవాలి అని చెప్పనేసరికి వెళ్ళండి మామయ్య, దీప తప్పు చేయలేదని ఆయనే చెప్తున్నారు కదా, దీప షూట్ చేయలేదని చెప్తున్నారు కదా, వెళ్ళండి మామయ్య అని చెప్పనేసరికి శివనారాయణ కాస్త పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు. అదేంటి సార్ మీరొచ్చారు, మీ మనవరాలు వచ్చి సంతకం పెట్టి వెళ్ళింది కదా అని చెప్పాను గానీ నేను దీప మీద పెట్టిన కేసును విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్పనేసరికి ఏంటి సార్ ఏమైంది అని చెప్పాను గానీ నా కొడుకు స్పృహలోకి వచ్చాడు, తనను షూట్ చేసింది దీప కాదని ఎవరో వెనకాల నుంచి ముసుగు వెత్తి కిటికీలోంచి షూట్ చేశారన్న విషయం చెప్పారు అని చెప్పనేసరికి ఈ లోపు బుల్లెట్ ఉంటుంది కదా, బుల్లెట్ రిపోర్ట్ అయితే వస్తుంది. వచ్చేసరికి రిపోర్ట్ చూసి అందులో ఏముంది అని చెప్పాను కానీ మీరు చెప్పింది కరెక్ట్ సార్, షూట్ చేసింది దశరథ్ గారి గుండెల్లో దొరికిన బుల్లెట్ దీప గారి కళ్ళలోంచి వచ్చింది కాదు అని వచ్చింది అనగానే దీపను రిలీజ్ చేయండి, తన మీద పెట్టిన కేసు విత్డ్రా చేసుకుంటున్నాను అనేసరికి సంతకం పెట్టండి సార్ అని చెప్పి సంతకం పెట్టి బయటకు వస్తుంది దీప. తాతయ్య గారు అక్కడ దశరథ్ గారికి అని చెప్పాను కానీ నిన్ను దశరథ్ తీసుకురమ్మన్నాడమ్మా, రా వెళ్దామని చెప్పి శివనారాయణ కాస్త దీపను తీసుకుని వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా దశరథ అయితే సుమిత్రతో మాట్లాడుతూ ఉంటాడు.
నేను కావాలని కాల్చలేదు దశరథ్ గారు, అసలు నేను మిమ్మల్ని షూట్ చేయలేదనగానే నాకు తెలుసు దీప, నువ్వు షూట్ చేయలేదన్న విషయం నాకు తెలుసు, అందుకే నిన్ను రిలీజ్ చేసి తీసుకురమ్మని మా నాన్నతో చెప్పాను అని చెప్పనేసరికి, మరి మిమ్మల్ని ఎవరు షూట్ చేశారు అనగానే, ఎవరు షూట్ చేశారనే విషయం నాకు తెలీదు, కానీ నీ దగ్గర ఉన్న గన్నని లాక్కుందామని 2 అడుగులు ముందుకు వేసే లోపే ఎవరో కిటికీలోంచి షూట్ చేశారు నన్ను. ఆ విషయం చెప్దామంటే చెప్పే పరిస్థితి లేక నేను అలా స్పృహ కోల్పోవాల్సి వచ్చింది, నన్ను క్షమించు దీప అనగానే, అయ్యో మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, మీరు కోలుకున్నారు అది చాలు నాకు, మీకు ఎలాంటి ప్రమాదం జరగలేదు అని చెప్పాను. కానీ అసలు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు, ఎందుకు అంత కోపంగా వచ్చావు, జ్యోత్స్న మీద ఎందుకు అంత కోపం పెంచుకున్నావు అనగానే, జ్యోత్స్న తప్పు చేస్తుంది అన్న విషయం మీ అందరికీ చెప్పడం కోసమే నేను అక్కడికి వచ్చాను అని చెప్పనేసరికి, నా మనవరాలు తప్పు చేయడం ఏంటి అంటూ పారిజాతం అంటుంది. పిన్ని అని చెప్పాను కానీ సైలెంట్ అవుతుంది పారిజాతం. నువ్వు చెప్పు దీప అని చెప్పాను కానీ, మీరంతా అనుకున్నట్టు జ్యోత్స్న ఎంగేజ్మెంట్ ని నేను చెడగొట్టలేదు, జ్యోత్స్నే కావాలని ఎంగేజ్మెంట్ కి ఒప్పుకుంది, కావాలని మమ్మల్ని అక్కడికి రప్పించింది. నేను ఆ గౌతమ్ని చూడాలి, గౌతమ్కి జ్యోత్స్నకు జరిగే ఎంగేజ్మెంట్ ని నేనే ఆపాలని ప్లాన్ చేసింది. ఎందుకంటే గౌతము ఆ రమ్య జీవితం నాశనం చేశాడన్న విషయం జ్యోత్స్నకు తెలుసు, తెలిసే ఎంగేజ్మెంట్ కు ఒప్పుకుంది. తను తన పెళ్లిని చెడగొట్టుకుంటే మరొకరినిచ్చి పెళ్లి చేస్తారన్న ఉద్దేశంతో తను కాదు నేను చెడ్డదాన్ని కావాలని మీ అందరి దృష్టిలో నన్ను చెడ్డదాన్ని చెయ్యాలన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న ఇలాంటి పని చేసింది. అదే కాదు, పెళ్లి కూడా ఒప్పుకోవడానికి కారణం అదే, పెళ్లి కూడా నేనే చెడగొట్టాలి, మీ అందరి దృష్టిలో, కార్తీక్ బాబు దృష్టిలో, కాంచనమ్మ గారి దృష్టిలో జ్యోత్స్న మంచిది, నేనే చెడ్డదానిగా మిగిలిపోవాలన్న ఉద్దేశంతోనే జ్యోత్స్ని తప్పు చేస్తుంది. అలా చేస్తే పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోతే మీ పరువే కదా పోతుంది. ఆ విషయం జ్యోత్స్న నోటితోటే ఒప్పించి బయట పెట్టేద్దామన్న ఉద్దేశంతోనే నేను అక్కడికి వచ్చానే తప్ప వేరే ఉద్దేశం కాదు. కానీ జ్యోత్స్న నన్ను రెచ్చగొట్టింది, నీ కూతుర్ని చంపేస్తాను, మా బావను నేను పెళ్లి చేసుకుంటాను, నిన్ను కూడా చంపేస్తాను అని చెప్పి జ్యోత్స్న నన్ను రెచ్చగొట్టడం వల్లే నేనంతలా కోపంగా రగిలిపోయానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. గన్ కూడా తీసుకొచ్చింది జ్యోత్స్నే. నా ప్రాణాలు కాపాడుకోవడం కోసం జ్యోత్స్న చేత నిజం బయట పెట్టించడం కోసమే నేను ఆ గన్నను లాక్కున్నానే తప్ప ఎవరి ప్రాణాలు తీసే ఉద్దేశం నాకు లేదు. జ్యోత్స్నకు బుద్ధి రావాలి, బుద్ధి చెప్పాలి అనే తప్ప నేను వేరే ఉద్దేశంతో ఇలా చెయ్యలేదు అని చెప్పి దీప చెప్పేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. నువ్వు చెప్పేది నిజమా దీప అని చెప్పాను గానీ అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు. ఈ పారిజాతం గారు ఆ జ్యోత్స్న ఇద్దరు కలిసి రెస్టారెంట్ లో మాట్లాడుకున్నారు. గౌతమ్ మంచివాడు కాదన్న విషయం, పెళ్లి చెడగొట్టుకోవాలని అది నేనే చెయ్యాలన్న విషయం అంతా ఈ పారిజాతం గారికి తెలుసు అని చెప్పనేసరికి శివనారాయణ పారిజాతం వంక చూస్తాడు. చూసేసరికి చెప్పు పారిజాతం అని చెప్పాను కానీ అవునండి, జ్యోత్స్నకు గౌతమ్ మంచివాడు కాదని ముందే తెలుసు. గౌతము గురించి ఎక్కడ దీప బయట పెట్టేస్తుందని సత్తిపండిని పంపించి రమ్య భర్తగా నటించమని చెప్పింది కూడా జ్యోత్స్నే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. జ్యోత్స్నకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, కార్తీకే జ్యోత్స్నకు ఇష్టం. అందుకోసమని కార్తీక్ జీవితంలోంచి దీపను దూరం చేసి గౌతమ్ కార్తీక్ని జ్యోత్స్న పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఇదంతా చేసిందే తప్ప వేరే ఉద్దేశం కాదు అని చెప్పి పారిజాతం చెప్తుంది. ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఎంత కుట్ర చేసిందా చెప్పానా సుమిత్ర, దీప ఏ తప్పు చేసుంటదని, అది మీరు నమ్మలేదు, సారీ దీప అని చెప్పనేసరికి మీరు ప్రాణాలతో తిరిగొచ్చారు, అది చాలు, నాకు ఎలాంటి క్షమాపణ చెప్పక్కర్లేదు, మీరు క్షేమంగా ఉండండి అని చెప్పి దీప చెప్తుంది. ఈ మాటలన్నీ కూడా తలుపు దగ్గరుండి జ్యోత్స్న వింటుంది. మరి ఇప్పుడు జ్యోత్స్నకు సుమిత్ర శివనారాయణ ఎలాంటి శిక్ష విధిస్తారు? మరి జ్యోత్స్న ఎప్పటికైనా మారుతుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.